మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాము వచ్చి చాలా నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ట్రైనింగ్ అనేది ఎందుకొరకు అవసరం మనకు? మీరందరూ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అండి, because I'm electrical chief engineer కాబట్టి I'm expressing that you are all my family members. ఈ వేదిక పైన ఉన్న మన కృష్ణారెడ్డి గారు మాస్టర్ ట్రైనర్, ఆయన ప్రతినిత్యం ఈ ఎలక్ట్రికల్ ఫ్రెటర్నిటీకి అనేది ఎలక్ట్రికల్ సబ్జెక్ట్ మీద ట్రైనింగ్ ఇవ్వాలని, అందరినీ మెరుగుపరచాలని, అంటే బంగారానికి వన్నీ ఎట్లయితే అది తెస్తామో ప్రతి ఒక్కరు మీ అందరికీ ఇంతో అంతో మీకు ఎలక్ట్రికల్ పనుల మీద అవగాహన ఉంది. మీరందరూ ఈరోజు ఎలక్ట్రీషియన్లు అనుకోవచ్చు, మీరే కాంట్రాక్టర్లు అనుకోవచ్చు. మీ అందరినీ మెరుగుపరచడమే ఆయన ముఖ్య ఉద్దేశం. ఈ ట్రైనింగ్కు సహకరించిన మన ఆర్ఆర్ కేబుల్, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ హెడ్స్ రాజు గారు, అరుణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎప్పుడైనా కూడా మంచి నేర్చుకోండి. ఎవరన్నా షార్ట్ కట్ మెథడ్స్, తక్కువ వైర్ వాడాలి, తక్కువ ఖర్చు కావాలంటే మాత్రం వినకండి. తక్కువ ఖర్చు అంటే ఏంది, తక్కువ వైర్ అంటే ఏంటిది? మీరేం చేస్తారు? ఇంజనీరింగ్ ప్రకారం మినిమం 1.5 స్క్వేర్ ఎంఎం వైర్ వాడాలని ఉంటుంది. ఎందుకు సార్ 1.5 స్క్వేర్ ఎంఎం ఎందుకు సార్, 1 స్క్వేర్ ఎంఎం వాడితే చాలు, న్యూట్రల్ కూడా లూప్ చేస్తే చాలు, ఎర్త్ కూడా లూప్ చేస్తే చాలని మీరు చెప్తారు. అంటే ఒక ఎలక్ట్రీషియన్ పోయి తక్కువ ఖర్చు అవుతుంది సార్, నేను తక్కువలో చేస్తా సార్ అని చెప్తాడు. ఎందుకు తక్కువ చేయాలి చెప్పండి? మీరు డాక్టర్ దగ్గర పోతారు, జ్వరం వస్తుంది, ఆయన హాఫ్ ట్యాబ్లెట్ ఏమంటారా, లేకపోతే ట్యాబ్లెట్ లేకుండానే నాకు జ్వరం తగ్గియమంటారా? ఏం చెప్తారు చెప్పండి? మరి డాక్టర్ దగ్గర పోయి కూడా అదే చెప్పాలి కదా. మీరు ఇండైరెక్ట్గా ఈ ప్రొఫెషన్లో మీరు డాక్టర్స్ అన్నట్టే. మీరు తప్పు చెప్పారు అనుకోండి, ఏమవుతుంది? చీట్ చేస్తున్నట్లు అయిపోతుంది, కస్టమర్ను చీట్ చేస్తున్నట్టు అయిపోతుంది. నాణ్యత లేని మెటీరియల్ కానీ నాణ్యత లేని పనులు చేసినట్లయితే ఏమవుతుంది చెప్పండి? ఫైర్ యాక్సిడెంట్లు అవుతుంది. ఫైర్ యాక్సిడెంట్లు అయితే ఏమవుతుంది? అన్నీ తగలబడిపోతాయి. తగలబడటం వల్ల ఎవరికి నష్టం? మీరు గవర్నమెంట్ బిల్డింగ్లో చేయొచ్చు, ప్రైవేట్ బిల్డింగ్లో చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. మీ వర్క్మ్యాన్షిప్ అనేది సరిగా లేకపోతే ఏమవుతుంది చెప్పండి? షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది, ఎక్విప్మెంట్స్ కాలిపోతాయి, నష్టం ఎక్కువ జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది. అంటే మనం అలాంటి జరగకుండా చూడాలంటే మన కర్తవ్యం ఏంటిది? మనం నాణ్యమైన మెటీరియల్ వాడాలి, స్టాండర్డ్స్ ప్రకారం వైరింగ్ చేయాలి, ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా చూడాలి.